తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరోమారు తన మానవత్వాన్ని చాటుకున్నారు. తన ఖమ్మం జిల్లా పర్యటనను ముగించుకొని ఆదివారం సాయంత్రం కుస్మంచి నుంచి హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో సూర్యాపేట జిల్లాలోని చివ్వెల మండల కేంద్రంలో కారుని ప్రమాదవశాత్తు బైక్ ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో ద్విచక్ర వాహనం పైన ప్రయాణిస్తున్న వాహనదారుడికి తీవ్ర గాయాలు అయ్యాయి. సంఘటనను గమనించిన మంత్రి పొంగులేటి హుటాహుటిన తన కాన్వాయ్ని ఆపి తన కాన్వాయ్లోని ఓ వాహనంలో క్షతగాత్రుని స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
ఒక మనిషి కూర్చోండి, మీరు కూడా కూర్చోండి.
కూర్చోండి లోపల బాబు, ఒకరు కూర్చోండి, ఒకరు కూర్చొని మీద పెట్టుకోరమ్మా.
అరే అటు ఒకడు కూర్చున్నాడా? రైట్ రైట్, ఏ తప్పుకోండి సైడ్.
మీ మీరే
ఏ తప్పుకోండి రేగా అన్నా, తప్పుకోండి. వెళ్ళాయి వెళ్ళాయి, టైం వేసి చేపట్టు, టైం వేసి చేపట్టు, ఫాస్ట్కి వెళ్ళిపో.
బండి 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 బండి.
ఏ ఎవరా స్పీడ్కి పోనీ, నువ్వు వెళ్ళిపో, నీ పనిలో నువ్వు వెళ్ళిపో.